హాయ్ అండి, welcome to Harini collections. So ఈరోజు కలెక్షన్ వచ్చేసి బ్యూటిఫుల్ పార్టీవేర్ మగ్గం వర్క్ త్రీ పీస్ సెట్స్ కలెక్షన్ అండి. సో ఫెస్టివల్ మనకి ఎన్నో డేస్ లేదనమాట, సంక్రాంతి ఫెస్టివల్. సో ఇప్పుడు మీరు ఆర్డర్ చేసుకుంటేనే మీకు ఆ ఫెస్టివల్ లోపు కలెక్షన్ అనేది రిసీవ్ అయిపోతుందండి. సో అందుకే ఈరోజు జనవరి ఫస్ట్ కదా, సో మీ అందరికీ కూడా ముందుగా wish you happy new year అండి. సో ఈరోజు కలెక్షన్ అయితే చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది మేడం. ఇది చూడండి, మంచి స్నఫ్ కలర్ వచ్చేసి ఫ్రంట్ మొత్తం మగ్గం వర్క్ వచ్చేసి, బాటమ్ ప్యాంట్ వచ్చేసి క్రీమ్ కలర్, దుపట్టా వచ్చేసి డిజిటల్ దుపట్టా అనమాట. ఇవన్నీ కూడా మీకు ఎయిట్ ఫిఫ్టీ నుంచి కూడా నైన్ ఫిఫ్టీ, లెవెన్ హండ్రెడ్, తర్వాత ట్వెల్వ్ హండ్రెడ్ ఇలా డిఫరెంట్ ప్రైజెస్లో ఉన్నాయండి. సో కలెక్షన్ మాత్రం చాలా బాగుంది. ఎవరైనా ఆఫ్లైన్ కస్టమర్స్ విజిట్ చేయాలి అనుకుంటే షాప్ వచ్చేసి ఖమ్మం లోకల్లో ముస్తాఫా నగర్ దాటిన తర్వాత Sriram Nagar road number five near S B I bank లైన్లో ఉంటుంది మేడం. వాట్సాప్లో మెసేజ్ చేసిన లొకేషన్ షేర్ చేస్తాము, కాల్ చేసిన క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇస్తాము. డైరెక్ట్ షాప్ విజిట్ చేసి ఆఫ్లైన్లో కూడా తీసుకోవచ్చు. సో చూడండి మేడం, నెంబర్ ఆఫ్ కలెక్షన్ అనమాట, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తోటి. సో ఇలా మంచి కలెక్షన్ అయితే ఈరోజు ఫుల్ వీడియో అయితే మన ఛానల్లో అప్లోడ్ చేశాను. టోటలీ మగ్గం వర్క్ కలెక్షన్ అనమాట, చాలా రీజనబుల్ కాస్ట్లో ఉన్నాయి. క్వాలిటీ అయితే సూపర్ మేడం. ఇవే డ్రెస్సెస్ మీకు బయట ఫిఫ్టీన్ హండ్రెడ్కి అబోనే ఉంటాయి, కానీ తక్కువ అయితే ఉండవు. Two thousand two thousand five hundred అలా ఉంటాయి. బట్ మన దగ్గర వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ బిలో అనమాట. క్వాలిటీ చాలా బాగుంది. ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే ఫుల్ వీడియో లింక్ వచ్చేసి మీ కింద రిలేటెడ్ వీడియోస్లో ఇచ్చాను చూడండి. మన ఛానల్లో కూడా ఫుల్ వీడియో అనేది అప్లోడ్ అయింది. సో ప్రతి ఒక్క డ్రెస్ కూడా ఓపెన్ చేసి చున్నీస్, ప్యాంటు, టాప్ అన్నీ కూడా చూపించానండి. మీరు ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే వీడియో పైన డిస్ప్లే అవుతుంది కదా, seven double nine five seven one nine eight four eight నెంబర్కి స్క్రీన్ షాట్ తీసుకొని సెండ్ చేసి ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకోండి. సో thank for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.